భాగంగా నిన్నటి క్లాస్లో మొక్కలు అభివృద్ధి పెరుగుదల గురించి తెలుసుకున్నాం. ఇవాళ క్లాస్లో సూక్ష్మజీవ శాస్త్రం. ఈ సూక్ష్మజీవ శాస్త్రంలో బ్యాక్టీరియాలు, వైరస్ల గురించి తెలుసుకుందాము. ఈ సూక్ష్మజీవ శాస్త్రాన్ని మైక్రోబయాలజీ, గ్రీకు భాషలో మైక్రోస్ అంటే సూక్ష్మమైన, బయోస్ అంటే జీవం, లాగోస్ అంటే అధ్యయనం అనేది మామూలుగా కంటికి కనిపించినంత చిన్నవిగా ఉండే సూక్ష్మజీవరాశులను శాస్త్రీయ అధ్యయనం చేసే ఒకానొక జీవశాస్త్రపు శాఖ. ఇది సూక్ష్మజీవుల నిర్మాణము, విధులు, వర్గీకరణ, వాటి క్రియలను నియంత్రించి వినియోగించుకునే పద్ధతులకు సంబంధించిన శాస్త్రం. ఇంతకు ముందే మీకు వివరించినట్లు ఒక వైవిధ్యభరితమైన సమూహంతో కూడుకొని ఉన్న ప్రోటోజోవా, సూక్ష్మ శైవలాలు, శిలీంధ్రాలు, బ్యాక్టీరియాలు, వైరస్లు వంటి అతి సరళమైన జీవరాశులు సూక్ష్మజీవులలో చేర్చబడ్డాయి. ఇవి విస్తారమైన సంఖ్యలో ప్రతి చోట ఉండి సు సర్వాంతర్యాములుగా వర్ణించబడ్డాయి. తదుపరిగా మన బ్యాక్టీరియాలు, వైరస్ల గురించి మనం విపుల విపులంగా తెలుసుకుందాం. లీవెన్ హుక్ పదహారు వందల ముప్పై రెండు నుంచి పదిహేడు వందల ఇరవై మూడు, తదుపరి పంతొమ్మిదవ శతాబ్దంలో లూయి ప్యాచర్ పద్దెనిమిది వందల ఇరవై రెండు నుంచి పద్దెనిమిది వందల తొంభై మూడు, రాబర్ట్ కోచ్ పద్దెనిమిది వందల నలభై మూడు నుంచి పంతొమ్మిది వందల పది కృషి సూక్ష్మజీవ శాస్త్రానికి పునాది ఏర్పరిచింది. లూయి ప్యాచర్ ప్యాచరైజేషన్ సాంకేతికతను, టీకాల తయారీని అభివృద్ధిపరిచాడు. మానవ కార్యకలాపాల్లో ప్రగతి రంగంలో సూక్ష్మజీవులు ఒక ప్రాథమిక పాత్రను పోషించాయి. ఇవి మానవ జీవితాన్ని అనేక విధాలుగా ప్రభావితం చేస్తున్నాయి. ఇక్కడ ఆంటోనీ లీవెన్ హుక్ అనే డచ్ వ్యాపారవేత్త చేతిలో ఇమిడిపోయిన చిన్న చేతి భూతద్దాలను తయారు చేయడం ఒక అభిరుచి ఉండేది. ఒక గుండు సూదిపై ఉంచిన ఒక నమూనా పదార్థంపై తన కటకం ద్వారా దృష్టి సాధించి కంటికి కనిపించని జీవ ప్రపంచాన్ని ఇతడు ఆవిష్కరించాడు. వీటిని అతడు జంతుకాలు, సూక్ష్మ జంతువులు అని పిలిచాడు. నీటి బిందువులతో మృతికా రేణువుల్లో అతని దంత పాచిపైన ఇంచుమించు అతడు చూచిన చోట్లన్నిటా సూక్ష్మజీవులను కనుగొన్నాడు. పదహారు వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో లీవెన్ హుక్ బ్యాక్టీరియాలు, ప్రోటోజోన్లు ప్రప్రథమంగా విపులంగా వ్యక్తీకరించినటువంటి తన ఆవిష్కరణల చిత్రపటాలతో సహాయంగా రా రాయల్ సొసైటీ ఆఫ్ లండన్కు పంపించారు. సూక్ష్మజీవులపై అతడు చేసిన అతడు జరిపినటువంటి ఈ మార్గదర్శక కృషిగాను గుర్తుగా లీవెన్ హక్కు సూక్ష్మజీవ శాస్త్ర శాస్త్ర పితామహుడుగా గౌరవించారు. అతడు రూపొందించిన సూక్ష్మదర్శినిలో అత్యంత శక్తివంతమైనటువంటి రెండు వందల అరవై ఆరు ఎక్స్ ఆవర్తనం కలిగిన సగటు పరిమాణంలో ఉన్న బ్యాక్టీరియాలను కణాన్ని చూడడానికి కావలసినంత సామర్థ్యాన్ని కలిగి ఉంది. ఇక్కడ సూక్ష్మ బ్యాక్టీరియములు బ్యాక్టీరియాలు స్వరూపము, బ్యాక్టీరియా కణ నిర్మాణము, పోషణ, ప్రత్యుత్పత్తి, మానవాళికి బ్యాక్టీరియాల ఆవశ్యకత. భూమి మీద అత్యంత సమృద్ధిగా ఉండే జీవులలో బ్యాక్టీరియాలు ఒకటి. బ్యాక్టీరియాలను పరిశీలించి వర్ణించిన గుర్తింపు ఆంటోనీ వాన్ లీవెన్ హుక్ పదహారు వందల డెబ్బై నాలుగుకు దక్కుతుంది. ఆ తర్వాత సూక్ష్మంగా ఉండే ఈ జీవులకు హెర్న్బర్గ్ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో బ్యాక్టీరియంలు అని పేరు పెట్టాడు. పద్దెనిమిది వందల యాభైలో లూయి పాశ్చర్ చేసిన కృషి బ్యాక్టీరియంలు రసాయన కర్మాగారాల వలె పనిచేసి ప్రకృతిలో విశిష్టమైన మార్పులు తీసుకువచ్చిన సామర్థ్యం కలిగి ఉంటాయని చూపింది. బ్యాక్టీరియంల మీద చేసిన విస్తృతమైన పరిశోధన వల్ల ఇతడు బ్యాక్టీరియాలజీ శాస్త్ర పితామహుడుగా పేరు పొందాడు. పద్దెనిమిది వందల డెబ్బైవ దశ దశాంకంలో కాచ్ నిర్వహించిన ప్రయోగాలతో సూక్ష్మజీవులకు అంటువ్యాధుల మధ్య ఉండే సంబంధాన్ని నిర్ధారించి సూక్ష్మజీవ జనిత వ్యాధుల సిద్ధాంతము జెర్మ్ థియరీ ఆఫ్ డిసీజ్ ప్రతిపాదించాడు. గడిచిన రెండు శతాబ్దాల నుంచి బ్యాక్టీరియాల ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి అనేక మంది ఉత్సాహవంతులైన శాస్త్రవేత్తలు జరిపిన కృషి ఫలితంగా ఇప్పుడు బ్యాక్టీరియంలు అధ్యయనాన్ని బ్యాక్టీరియాలజీ జీవశాస్త్రంలో ఒక కొత్త శాఖగా గుర్తించబడింది. విటేకర్ ఐదు రాజ్యాల వర్గీకరణలో బ్యాక్టీరియాల స్థానాన్ని గుర్తు చేసుకోగలరా? బ్యాక్టీరియంలు అన్ని ప్రదేశాల్లో వ్యాప్తి ఉన్నాయి. అవి మృత్తిక, నీరు, గాలి, జీవరాశులు దేహం లపైన లేదా దేహం లోపల ఉంటాయి. వివిధ రకాల ఆహార పదార్థాల్లో కూడా ఉంటాయి. ఇవి అతి శీతల, ఉష్ణ జలాభావ పరిస్థితులు తట్టుకొని జీవిస్తాయి. కాబట్టి ఊహకు అందని యానకాలు ధ్రువపు మంచు, అగ్నిపర్వతపు బూడిద, వేడినీటి చెలిమలు, గంధపు చెలిమల్లో కనిపిస్తాయి. సంఖ్యాపరంగా చూస్తే భూగ్రహం పైన ఇవి ఏ ఇతర జీవరాశుల సముదాయం కంటే అధికంగా మితిమీరి ఉంటాయి. కొన్ని బ్యాక్టీరియా మొక్కలు, జంతువులు, మానవుల్లో ప్రాణాంతక పరాన్నజీవులుగా ఉంటాయి. మరికొన్ని బ్యాక్టీరియంలు మొక్కల్లో సహజీవనం సహవాసాన్ని కలిగి ఉంటాయి. మానవుడి పేగులో ఎచెరిషియా ఈ కొలై అనేటువంటి బ్యాక్టీరియా ఆవాసం చేస్తుంది. ఏదైనా ఇటువంటి సహజీవన బ్యాక్టీరియం పేరును మొక్కల పేర్లలో అతి వసతి ఏర్పరచుకుని ప్రత్యేకమైన నిర్మాణాల పేర్లను మనం గుర్తు చేసుకోగలం. ఇక్కడ బ్యాక్టీరియం యొక్క స్వరూపాలను మనం ఇక్కడ గమనించవచ్చు. పరిమాణాన్ని బట్టి బ్యాక్టీరియంలు అత్యంత సూక్ష్మమైన జీవులు. ఇవి సామాన్య సూక్ష్మదర్శిని కింద అరుదుగా కనిపిస్తాయి. బ్యాక్టీరియంల పరిమాణం బట్టి వాటి జాతిని బట్టి మారుతూ ఉంటుంది. చాలా వరకు బ్యాక్టీరియాలు రెండు నుంచి రెండు పాయింట్ సున్నా నుంచి ఐదు పాయింట్ సున్నా మైక్రాన్ల మైక్రోమీటర్స్ పొడవులోను, సున్నా పాయింట్ ఐదు నుంచి ఒకటి పాయింట్ సున్నా మైక్రోమీటర్స్ వరకు వెడల్పులో ఉంటుంది. ఆకారం పరిమాణంలో కణ ఆకారాన్ని నిర్ధారించేది మందమైన కణకవచము, బ్యాక్టీరియా కణాలు గోళాకారం కొక్కై, సాగిన దండం వంటి బాసిల్లై, సర్పిల దండాకాలు స్పైరిల్లం లేదా కామా ఆకారంలో విబ్రియోలు ఉండవచ్చు. అయితే కొన్ని బహురూపక బ్యాక్టీరియాలు వాతావరణ పరిస్థితులు లభ్యమయ్యే పోషకాలను బట్టి వాటి ఆకారాలు మార్చుకుంటాయి. అసిటోబాక్టీరియం అటువంటి ఒక బహురూప బ్యాక్టీరియం. కొన్ని స్పైరిల్లం రకాలకు చెందిన బ్యాక్టీరియాలు నమ్యతను కలిగి ఉండి స్పైరోకిట్స్గా పిలువబడతాయి. కొన్ని బ్యాక్టీరియాలు దారం, పోగు లేదా తంతు రూపంలో పొడగాటి గొలుసులు ఉంటాయి. ఉదాహరణకు బెగియోటా. బ్యాక్టీరియాలు ఒంటరిగా లేదా స్పైరిల్లం లేదా గుంపులుగా ఉంటాయి. బ్యాక్టీరియాలు గుంపులుగా అమరి ఉండటం అనేది కణ విభజన తర్వాత కణాలు ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉండటమే ఆధారపడుతుంది. కణాల అమరిక బాసిల్లైలో కంటే కొక్కైలో చాలా సంక్లిష్టంగా ఉంటుంది. ఒకదానితో ఒకటి అంటిపెట్టుకుని ఉండే కణాల సంఖ్య వాటి అమరికను బట్టి కోకస్ రూపాలను మోనోకోకస్ ఒక విడివిగల కణము, డిప్లోకోకస్ ఒక జత కణాలు, టెట్రాకోకస్ నాలుగు కణాల గుంపు, స్ట్రెప్టోకోకస్ ఒకే వరుసలో అమరి ఉండే గొలుసు వంటి కణాలు, స్టెఫిలోకోకస్ క్రమరహితమైన పద్ధతిలో అమరి ఉండే గుత్తులుగా ఏర్పడే కణాలు, సార్సినా ఎనిమిది కణాలతో ఘనాకారంలో అమరి ఉండే అని పిలుస్తారు. ఇదే ఇదే విధంగా మనకు తీసుకుంటే బ్యాసిల్లస్ రకాలు మోనోబ్యాసిలస్ ఒంటరి ఒంటరిగా ఉండే సాగి కణము, డిప్లోబాసిలస్ ఒక జత బ్యాసిలస్ కణాలు అనేటువంటివి ఉన్నాయి. స్ట్రెప్టోబాసిల్లస్ స్ట్రాల వలె కనిపించే గొలుసులాగా ఉండేటువంటి బ్యాసిలస్ అనేవి రూపాల్లో ఉంటాయి. సర్పిల రూపాలు విబ్రియాయిడ్ ఒక ఒక పూర్తి మెలిక కంటే తక్కువ మెలిక ఉన్న కణాలు లేదా స్పైరిలంలో ఒక పూర్తి మెలిక కంటే ఎక్కువ మెలిక ఉన్న కణాలు, ఒక స్పష్టమైన సర్పిలాకారం లేదా స్పైరోకిట్ సన్నని పొడవైన కార్క్ స్క్రూ ఆకారాలుగా ఉండవచ్చు. బ్యాక్టీరియం కణ నిర్మాణం పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శిని దర్శినిలో అభివృద్ధి చెందడంతో బ్యాక్టీరియాలను కేవలం సరళమైన గోళాలు, దండాలుగా కాక ఇంకా ఎక్కువ వివరంగా అర్థం చేసుకునే వీలు కలిగింది. శాస్త్రవేత్తలు బ్యాక్టీరియాలు సూక్ష్మ అతి సూక్ష్మ నిర్మాణాన్ని సంబంధించిన వివరణ గుట్టుగా బహిర్గతం చేసి అతి సూక్ష్మమైన బ్యాక్టీరియాలు కంటికి కనిపించే అతి పెద్ద జీవుల వలె ఎంతో సంక్లిష్టంగా ఉంటాయని చూపించారు. మీరు ఇంతకుముందు మొదటి సంవత్సరంలో చదివిన కేంద్రక పూర్వక నిర్మాణాన్ని గుర్తు చేసుకోండి. అయినప్పటికీ ఇక్కడ మన బ్యాక్టీరియా కణంలో రెండు విభిన్న అంశాలు చర్చించుకుందాం. కషాబాలు. ఇక్కడ ఇక్కడ కషాబాలు అనేటువంటివి తీసుకున్నప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది పరిశీలిస్తే కొన్ని జాతులు బ్యాక్టీరియంలు కషాబాలను కలిగి ఉండి వేగవంతమైన తరంగ దైర్ఘ్యాల వంటి కదలికలను చూపిస్తూ ఉంటాయి. ఈ ఇక్కడ ఈ చలనం వల్ల ప్రయోజనం ఏమిటి అంటే ఒక బ్యాక్టీరియం ప్రతికూలత నుంచి దూరంగా అనుకూల వాతావరణం వైపు జరిగేటట్లు చెందుతుంది. బ్యాక్టీరియాల కణాలు నాలుగు రకాల కషాబాల అమరిక కలిగి ఉంటాయి. ఏకతంతు అంటే ఒకే ఒక ధ్రువ కషాబం కలిగి ఉంటుంది. ధ్రువ ద్విధ్రువ తంతుకము కణానికి ప్రతి కోణం వద్ద ఒక కషాబం ఉంటుంది. బహుధ్రువ తంతుకము కణానికి ఒక ధ్రువం వద్ద రెండు లేదా ఎక్కువ కషాబాలు ఉంటాయి. పరితంతుకము కషాబాలు కణం ఉపరితలం అంతటా విస్తరించుంటాయి. ప్లాస్మిడ్లు ప్రధానమైన జన్యు పదార్థం బ్యాక్టీరియా క్రోమోజోమ్ లేదా జీనోఫోర్కు అదనంగా బ్యాక్టీరియాల్లో ఉండే చిన్న వలయాకార రెండు పోగులు డిఎన్ఏ అణువులను ప్లాస్మిడ్లు అంటారు. ప్లాస్మిడ్లు సాధారణంగా జీనోఫోర్ కంటే తక్కువ జన్యువును కలిగి ఉండి ఔషధ నిరోధకతను, విష పదార్థాలు, ఎంజైముల ఉత్పత్తి చేయగల రక్షణ సంబంధ లక్షణాలు కలిగిస్తాయి. వీటిని పొందడం లేదా కోల్పోవడం వల్ల బ్యాక్టీరియంలు కణానికి ఏ హాని జరగదు. ప్రయోగశాలలో ప్లాస్మిడ్లను సులభంగా మార్పు చేర్పులను గురించి ఒక బ్యాక్టీరియా కణము నుంచి మరొక దానికి బదిలీ చేయవచ్చు.
ఇక్కడ ఉన్నటువంటి బదిలీ చేయవచ్చు. కాబట్టి వీటిని ఆధునిక జెనెటిక్ ఇంజనీరింగ్ సాంకేతికంలో వాహకాలను వెక్టర్స్గా ఉపయోగిస్తారు. బ్యాక్టీరియంల పోషణ. బ్యాక్టీరియం పోషణ రకాలు నిర్ధారించే అతి ముఖ్యమైన మూలాలు వాటి కర్బన లేదా శక్తి వనరులు. ఈ అంశాల ఆధారంగా బ్యాక్టీరియంలో నాలుగు ప్రధాన పోషక సముదాయాలు ఇక్కడ వర్ణించడం జరిగింది. కాంతి స్వయం పోషితాలు. ఇవి కిరణజన్య సంశ్లేషక జీవులు. అంటే ఇవి కాంతి శక్తిని గ్రహించి రసాయన శక్తిగా మార్చి వాతావరణంలో కార్బోహైడ్రేట్ల నుంచి కార్బన్లను పొందగలుగుతాయి. ఉదాహరణకు క్రోమేషియం, క్లోరోబియం. రసాయన స్వయం పోషితాలు. ఇవి సూర్యకాంతిని కానీ లేదా సేంద్రియ పోషకాలను వినియోగించుకోకుండా సాధారణమైన పోషక అనుకూలతను కలిగి ఉంటాయి. ఈ బ్యాక్టీరియాలు అసేంద్రియ పదార్థాలు ఆక్సీకరణ ద్వారా శక్తిని కార్బన్ డైఆక్సైడ్ నుంచి కార్బన్ను పొందగలుగుతాయి. రసాయన స్వయం పోషిత బ్యాక్టీరియాలైన నైట్రోసోమోనాస్, నైట్రోబాక్టర్, బెగియోటా, మిథనోజన్లు అసేంద్రియ పోషకాలు పునఃచక్రియలో భ్రమణంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. రోడోస్పైరిల్లంలు, రోడోసూడోమోనాస్లు కాంతి పరపోషితాలు. ఇవి శక్తిని కాంతి నుంచి, కర్బనను కర్బన మూలాల నుంచి పొందగలుగుతాయి. దీని భిన్నంగా రసాయన పరపోషితాలు కార్బను, శక్తి రెండింటినీ కర్బన సంయోగ పదార్థాల నుంచి పొందుతాయి. ఈ కర్బన అణువులు స్వయం శ్వాసక్రియ లేదా కిణ్వనం వంటి ప్రక్రియలలోను చేసి శక్తిని ఏటీపీ రూపంలో విడుదల చేస్తాయి. అవి కర్బన పోషకాలు ఎలా గ్రహిస్తాయి అనే అంశాన్ని మనం ఆధారంగా చేసుకొని రసాయన పరపోషితాలు రెండు సమూహాలుగా వర్గీకరించవచ్చు. పూతికాహారులు. ఇవి స్వేచ్ఛగా ఉండే సూక్ష్మజీవులు. ఇవి ప్రాథమికంగా కుళ్ళిన నిర్జీవ సేంద్రియ పదార్థాల నుంచి పోషకాలు జరుపుకుంటాయి. ఉదాహరణకు బాసిల్లస్ జాతులు. పరాన్నజీవులు ఆతిథేయి కణాలు, కణజాలాల నుంచి పోషకాలను గ్రహిస్తాయి. ఉదాహరణకు జాంతోమోనాస్, సాల్మోనెల్లే. బయోమెడికల్ ప్రాముఖ్యత కలిగి ఉన్న సూక్ష్మజీవులు చాలా వరకు ఈ రెండు రకాల ఈ రెండు వర్గాలకు చెంది ఉన్నాయి. డెల్లోవిబ్రియో బ్యాక్టీరియో వైరస్లో కొన్ని హానికరమైన బ్యాక్టీరియాల మీద పరాన్నజీవి పెరుగుతుంది. ఇది సమృద్ధిగా ఉండటం వల్ల గంగానది జలాలు పరిశుద్ధంగా ఉండేందుకు కారణమై ఉన్నాయి. ఇక ప్రత్యుత్పత్తి. మొదటి సంవత్సరంలో మనం చదివినట్లు బ్యాక్టీరియాల ప్రత్యుత్పత్తిని సాధారణంగా ద్విధా విచ్ఛిత్తి అని పిలువబడే ఒక ప్ర ఒక విధమైన కవి విభజన జరుపుకుంటాయి. ఈ విధానంలో విభజన చెందుతూ బ్యాక్టీరియా కణము నుంచి రెండు జన్యు సారూప్యత కలిగిన పిల్ల కణాలు ఏర్పడతాయి. ఒక కణములో వెంటనే జరిగే ద్విధా విచ్ఛిత్తుల మధ్య వచ్చే విరామ కాలాన్ని ఉత్పాదన కాలము లేదా రెట్టింపు అయ్యే కాలం అంటారు. ఇది కొన్ని బ్యాక్టీరియాలలో ఇరవై నిమిషాల కంటే తక్కువ ఉండవచ్చు. లైంగిక ప్రత్యుత్పత్తి. బ్యాక్టీరియంలో నిజమైన లైంగిక ప్రత్యుత్పత్తి లేదు, కానీ లైంగిక ప్రత్యుత్పత్తిలో జరగవలసిన జన్యు పదార్థం వినిమయము బ్యాక్టీరియంలో మూడు విధాలుగా జరుగుతుంది. అవి ఒకటి వచ్చేసరికి సంయుగ్మము. ఈ ప్రక్రియలో రెండు సజీవ బ్యాక్టీరియాల దగ్గర చేరి దాత కణం నేరుగా డిఎన్ఏను గ్రహీత కణంలోకి బదిలీ చేస్తాయి. ఆ విధానాన్ని మొదట పంతొమ్మిది వందల నలభై ఆరులో లెడర్బర్గ్, టాటంలు ఎచెరిచియా ఈకోలైలో పరిశీలించారు. సంయుగ్మం జరగడానికి అవసరమయ్యే ఒక ప్రత్యేకమైన సంయుగ్మ పరికరాన్ని సంయుగ్మ నాళము లేదా పైలస్ లేదా లైంగిక పైలస్ అంటారు. రెండు కణాలు పరస్పరం తాకడం వల్ల జరిగే ఈ ప్రక్రియలో ఎఫ్ ప్లస్ అని పిలువబడే దాత కణం పైలస్ను ఏర్పరిచి ఎఫ్ మైనస్ కణం అనబడే గ్రహీత కణంలోకి అంటి పెట్టుకుంటుంది.
దాతకణం ఎఫ్ ప్లాస్మిడ్ను కలిగి ఉండటం వల్ల దీన్ని ఎఫ్ ప్లస్ అని పిలుస్తారు. ఎఫ్ మైనస్ కణంలో ఎఫ్ ప్లాస్మిడ్ లోపించి ఉంటుంది. ఒకసారి కణాలు అంటిపెట్టుకొనగానే పైలస్ పొట్టిదై రెండు బ్యాక్టీరియా కణాల దగ్గర చేరుతుంది. తదుపరి ఎఫ్ ప్లాస్మిడ్ ప్రతికృతం చెందడం ప్రారంభించి ప్రతికృతం చెందిన డిఎన్ఏ పైలస్ నుంచి ఏర్పడిన వంతెన ద్వారా గ్రహీత కణంలోకి చేరుతుంది. సంయుగ్మం పూర్తిగా ఒక రక్షణ ప్రక్రియ. ఎందుకంటే దీనిలో దాత బ్యాక్టీరియం సాధారణంగా జన్యు పదార్థ బదిలీ జరగడానికి ముందే కానీ దాని నకలు ముందు నిలు ఇక్కడ ఉంచుకుంటుంది. జన్యు పరివర్తనం బ్యాక్టీరియంలో జరిగే ఈ విధమైన జన్యు పునఃసంయోజకాన్ని ఫెడ్రిక్ గ్రిత్ పద్దెనిమిది వందల ఇరవైలో స్ట్రెప్టోకోకస్ న్యూమోనియాలో కనుగొన్నారు. జన్యు పరివర్తనం అంటే నగ్న డిఎన్ఏ ఖండితాలను పరిసర వాతావరణం నుంచి స్వీకరించి గ్రహీత గ్రహీత కణంలో దాని జన్యు సమాచారం వ్యక్తపరచడం. అంటే ఇప్పుడు గ్రహీత అంతకుముందు మనం తీసుకుంటే అంతకుముందు లేని లక్షణాన్ని పొందడం జరుగుతుంది. జన్యు పరివర్తన ప్రయోగాలు జన్యు పరివర్తన మూలాధారంగానే డిఎన్ఏను జన్యు పదార్థం కనుగొన్నారు. జన్యు వహనం బ్యాక్టీరియోఫేజ్ ద్వారా జన్యు పదార్థం ఒక బ్యాక్టీరియం నుంచి వేరొక బ్యాక్టీరియంకు బదిలీ చెందడం జన్యు వహనం అంటారు. లెడెన్బర్గ్, జీడెరన్లు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సాల్మొనెల్లా టైఫిమ్యూరియంలో జన్యు వహనాన్ని కనుగొన్నారు. మానవాళికి బ్యాక్టీరియా వల్ల ప్రయోజనాలు. బ్యాక్టీరియాలు మొక్కలు, జంతువులు, మానవుల్లో వ్యాధులు కలుగజేస్తాయి. అంతేకాక అనేక బ్యాక్టీరియాలు మానవులు ప్రత్యక్షంగా, పరోక్షంగా ప్రయోజనకరంగా కాబట్టి వీటిని మానవాళికి మిత్రులుగాను శత్రువులుగా కూడా పిలిచవచ్చు. మానవ వ్యాధులు కలుగజేసే కొన్ని బ్యాక్టీరియాలు Clostridium tetani tetanus, Clostridium botulinum botulism, Vibrio cholerae cholera, Salmonella typhimurium typhoid, Corynebacterium diphtheriae diphtheria, Mycobacterium tuberculosis tuberculosis, Diplococcus pneumoniae pneumonia, Mycobacterium leprae leprosy, Neisseria gonorrhoeae gonorrhoea, Treponema pallidum syphilis. బ్యాక్టీరియాలు కొన్ని మొక్కలపైన వరి బ్లైట్ తెగులు Xanthomonas oryzae, citrus canker Xanthomonas axonopodis P V citri, apple pear క్రౌన్లో తెగులు ఆగ్రోబ్యాక్టీరియం ట్యూమిఫేసియన్స్ కలుగజేస్తాయి. శిలల నుంచి యురేనియం లాంటి లోహాలు నిష్క్రమణ చేయడానికి ఈ రోజుల్లో సూక్ష్మజీవులు వాడుతున్నారు. ఈ విధానాన్ని బయోమైనింగ్ అంటారు. సూక్ష్మజీవులను ఉపయోగించి గనులు తవ్వడంలో అయ్యే ఉత్పాదన వ్యయాన్ని యాభై కంటే ఎక్కువ శాతం తగ్గించవచ్చు. బ్యాక్టీరియాలు డిఎన్ఏ అనుఘటకాలను బయోసెన్సార్గా ఉపయోగించి ఈ జీ జీవక్రియవంతమైన విషపూరితమైన విషపూరితమైన కాలుష్య కారకాలు గుర్తిస్తారు. వీటి వ్యాధి నిర్ధారణ చేసుకుని ఆహారాన్ని కిణ్వన ప్రక్రియ కూడా అనువర్తింపజేస్తారు. జెనెటిక్ ఇంజనీరింగ్ ద్వారా బ్యాక్టీరియంలో జన్యు మార్పిడి జరిపి ప్రక్రియను జీవ సాంకేతిక శాస్త్రానికి సంబంధించి ఇక్కడ సంబంధించి ముఖ్యమైన ప్రగతి చెప్పవచ్చు. దీని గురించి మనము తెలుసుకోవడానికి అనేటువంటిది ఈ బ్యాక్టీరియాలు అనేటువంటివి మానవాళికి బ్యాక్టీరియా వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి అనేది మనం తెలుసుకుంటా ఉన్నాం.